Hi, hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 241. ధ్రువుని తీసుకుని హాస్పిటల్ నుండి బయటకు వస్తూ మధు వసుధతో, పోలీస్ స్టేషన్కి క్యాబ్ బుక్ చేయి వసుధ అని అంటుంది మధు. పోలీస్ స్టేషన్ క్యా, ఇప్పుడు అక్కడికి ఎందుకే అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది వసుధ. ధ్రువ్ కనిపించట్లేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో, ధ్రువ్ మన దగ్గరే ఉన్నాడని పోలీసులకు చెప్పి మన అడ్రస్ వాళ్లకు ఇచ్చి ధ్రువ్ని మనతో పాటే తీసుకుని వెళ్దాం. ధ్రువ్ వాళ్ళ డాడీకి విషయం తెలిసి మన ఇంటికి వచ్చి ధ్రువ్ని తీసుకుని వెళ్తాడు అని అంటుంది మధు. సరేనని ముగ్గురు క్యాబ్లో ధ్రువ్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చి ధ్రువ్తో సహా ముగ్గురు ఇంటికి వెళ్ళడానికి క్యాబ్ ఎక్కుతారు. ఇక్కడ విల్లాలో వెంకటమ్మ ధ్రువ్ పొద్దుట్నుంచి కనిపించట్లేదని విషయాన్ని కూడా పట్టించుకోకుండా చక్కగా తనకు కావలసినవన్నీ పనివాళ్లతో చెప్పి చేయించుకొని తన గదిలో పెట్టుకుంటుంది. లక్ష్మిని హాస్పిటల్లో చేర్పించి లక్ష్మికి భోజనం తీసుకుని వద్దామని 12 గంటలకల్లా విల్లాకు తిరిగి వస్తాడు ఆ పనివాడు. వచ్చేటప్పుడు ఆ పనివాడికి ధ్రువ్ గుర్తుకు వస్తాడు. ఆ పనివాడు కంగారు పడిపోతాడు. ఆ పనివాడు విల్లాకు వచ్చి వెంకటమ్మతో ధ్రువ్ గురించి అడగబోగా, నేను పొద్దున వాడిని అరిచాను కదా, నాకు భయపడి వాడు ఇక్కడే ఎక్కడో ఆడుకుంటూ ఉంటాడులే అని ఆ పనివాడితో చెప్తుంది వెంకటమ్మ. అంటే ధ్రువ్ ఇంటికి వచ్చేశాడా అని అడుగుతాడు ఆ పనివాడు. వెంకటమ్మ చేసుకున్నవి తినాలనే తొందరలో ఇంటికి రాక ఎక్కడికి పోతాడు అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. పర్వాలేదే, పసిపిల్లాడైనా ఇంత దూరం ఒక్కడే రావడం అంటే తమాషానా? మా ధ్రువబాబు పసిపిల్లాడైనా తెలివైన వాడు, ఇక్కడే ఉన్నాడని వెంకటమ్మ చెప్తోంది కదా, నేనే అనవసరంగా కంగారు పడ్డాను. త్వరగా లక్ష్మికి లంచ్ తీసుకుని వెళ్దాము అని ఆ పనివాడు కిచెన్ లోపలికి వెళ్తాడు. ఆ పనివాడు లంచ్ ప్యాక్ చేసుకొని మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి చేరుకుంటాడు. లక్ష్మికి లైట్గా ఫీవర్ తగ్గి నెమ్మదిగా స్పృహలోకి వస్తుంది. లక్ష్మి కళ్ళు తెరిచి పనివాడు వైపు చూసి నేను ఎక్కడ ఉన్నాను అని నీరసంగా అంటూ పైకి లేవబోతుంది. పైకి లేవద్దు లక్ష్మి, నువ్వు పడుకో, నీకు రెస్ట్ లేకపోవడం వల్లే ఇలా జరిగిందని డాక్టర్ చెప్పారు. లక్ష్మి, నువ్వు కంగారు పడకు, మనం ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాము, నీకోసం నేను లంచ్ కూడా తీసుకుని వచ్చాను అని అంటూ లక్ష్మికి భోజనం పెడతాడు ఆ పనివాడు.
లక్ష్మి భోజనం చేసిన తర్వాత ధ్రువ్ ఎలా ఉన్నాడు, వాడికి జ్వరం తగ్గిందా అని అడుగుతుంది. మన ధ్రువ్ చాలా తెలివైన వాడు, వాడు జాగ్రత్తగానే ఉంటాడు లేవమ్మా, నువ్వు కాసేపు పడుకో అని చెప్పాడు ఆ పనివాడు. అలాగేనని లక్ష్మి రెస్ట్ తీసుకుంటుంది. ఇక్కడ మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు ఇంటికి చేరుకుంటారు. మధు ధ్రువ్ని ఎత్తుకొని డైరెక్ట్గా తన బెడ్రూమ్ లోపలికి తీసుకుని వెళ్ళి తన బెడ్ మీద పడుకోబెడుతుంది. చక్కగా ధ్రువ్కి దుప్పటి కప్పి ఏసీ ఆన్ చేసి రూమ్ టెంపరేచర్కి తగ్గట్టు ఆ ఏసీని పెడుతుంది మధు. వసుధ, మీనాక్షి ఇద్దరూ లోపలికి వస్తూ మధు వైపే చూస్తూ బెడ్రూమ్ దగ్గరే నిలబడిపోతారు. వసుధ మధు వైపు చూసి, నిన్న రాత్రి మనం ముగ్గురము బెడ్ మీద పడుకుందామే అని నేనంటే నా భర్తకి వేరే ఎవరు మా బెడ్ని తాకడం ఇష్టం లేదని అన్నావు. ఇప్పుడు ఈ బాబును తీసుకుని వచ్చి ఏకంగా మీ బెడ్ మీద పడుకోబెడుతున్నావు. ఏంటి మధు, ఏం జరుగుతోంది అని తన కళ్ళని ఎగిరేస్తూ అడుగుతుంది వసుధ. మధు వసుధ వైపు చూసి, పసిబిడ్డని వీడికి 3 ఏళ్ళు కూడా సక్రమంగా ఉంటాయో లేవో తెలియదు. పసిబిడ్డలు దేవుడితో సమానమని పెద్దవాళ్ళు అంటారు కదా. అయినా మాకు రేపు పిల్లలు పుడితే వాళ్లను మా బెడ్ మీద పడుకోబెట్టుకోనా? ఇది అంతే అని చెప్పి ధ్రువ్ వైపే చూస్తూ, పిల్లాడు నీరసంగా ఉన్నాడని డాక్టర్ చెప్పాడు అని సగ్గుబియ్యం జావ అయితే ఒంటికి చలవ చేస్తుంది, అలానే ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది, ఇప్పుడే వస్తాను అని అంటూ మధు లేచి ముందు ఫ్రెష్ అయి తాను డ్రెస్ మార్చుకొని కిచెన్ లోపలికి వెళ్ళి ధ్రువ్ కోసం జావను ప్రిపేర్ చేయడం మొదలుపెట్టింది. ఆ బుడంకాయ గాడి ఆకలిని తీర్చడానికి జావను ప్రిపేర్ చేస్తున్నావు, మరి మన ఆకలి సంగతి ఏంటి మధు అని నీరసంగా అడుగుతుంది మీనాక్షి. ఎలాగో ఇందాక మీరిద్దరు అనుకున్నారు కదా టిఫిన్ ఆర్డర్ పెట్టుకుందామని, అదేదో ఇప్పుడు ఫుడ్డే ఆర్డర్ పెట్టుకోండి, ముగ్గురం కలిసి తిందాము అని అంటుంది మధు. అలా అన్నావు బాగుంది మధు అని అంటూ మీనాక్షి తన ఫోన్ని తీసుకొని తనకేమో వెజిటబుల్ బిర్యానీని, వసుధకి ఒక వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ని, మధుకి టమాటా రైస్ని ఆర్డర్ పెడుతుంది మీనాక్షి. మధు కిచెన్లో ఆలోచిస్తూ, ధ్రువ్ ఉండేది ఆ ఏరియా కాదు, మరి ధ్రువ్ అక్కడికి ఎలా వచ్చాడు అని ధ్రువ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రంగయ్య చేతికి డబ్బులు ఇచ్చి రంగయ్యకు ధ్రువుని చూపించి ఆ పిల్లాడు సైజు డ్రెస్సులను 4 కొని తీసుకురమ్మని చెప్పింది.
ఇక్కడ హోటల్లో పొద్దుట్నుంచి ఒక్క నిమిషం కూడా తీరుబాటు లేకుండా వరుస మీటింగ్లతో చాలా బిజీగా ఉన్నాడు ఆదిత్య. అప్పుడే లోకల్ కంపెనీలతో మీటింగ్ కంప్లీట్ అయ్యి వాళ్లతో కలిసి లంచ్ కూడా పూర్తి చేసుకుని ఆ హోటల్ నుండి బయటకు వచ్చాడు ఆదిత్య. ఆదిత్య కారులో కూర్చోగా నీలకంఠం డ్రైవర్తో మానస హోటల్కి పోనివ్వు అని చెప్పి ఆదిత్య వైపు చూశాడు నీలకంఠం. ఆదిత్య తన తలను వెనక్కి వాల్చి 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నాడు. నీలకంఠం ఆదిత్య వైపు చూస్తూ, సార్ ఇంకా ఈ రోజుకి 4 మీటింగ్స్ మిగిలిపోయి ఉన్నాయి అని అంటాడు. ఈ రోజు నైట్ 10 o'clock దాకా మనకి మీటింగ్లతోనే టైం అంతా సరిపోతుంది సార్ అని అంటాడు నీలకంఠం. ఆదిత్య నీలకంఠం వైపు చూసి, మరి వారం రోజులుగా ఆఫీస్కి డుమ్మా కొడితే ఇలా హెవీ వర్క్ ఉంటుంది కదా నీలకంఠం అని అంటూ, ఈ 4 మీటింగ్స్తో పెండింగ్ ఉన్న మీటింగ్స్ కంప్లీట్ అయినట్లేనా నీలకంఠం అని అడుగుతాడు ఆదిత్య. లేదు సార్, రేపు కూడా మరికొంతమంది క్లయింట్లు మనతో బిజినెస్ చేయాలని మిమ్మల్ని కలవాలని 15 డేస్ ముందే అపాయింట్మెంట్ తీసుకుని ఉన్నారు సార్. రేపు వాళ్ళు మిమ్మల్ని కలవాలి. రేపటితో పెండింగ్ ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది సార్ అని చెప్పాడు నీలకంఠం. సరే, మనం హోటల్కి రీచ్ అయ్యేంత వరకు నన్ను డిస్టర్బ్ చేయవద్దు నీలకంఠం, నేను కాసేపు రిలాక్స్ అవుతాను అని చెప్పి మళ్ళీ తన కళ్ళను మూసుకుంటాడు ఆదిత్య. ఇక్కడ విజయ్ పరిస్థితి కూడా అలానే ఉంది. ఉదయం నుంచి ఒక్క నిమిషం తీరుబాటు లేకుండా మధ్యాహ్నం దాకా మార్కెటింగ్ విజిట్ చేశాడు విజయ్. అక్కడ ఉన్న కొత్త క్లయింట్లతో మీటింగ్లో కూర్చొని ఉన్నాడు విజయ్. రాత్రంతా డ్రైవింగ్ చేయడం, నిద్ర లేచినప్పటి నుంచి మీటింగ్స్ అని మార్కెటింగ్ విజిట్ అని బాగా తిరగడం వల్ల విజయ్ కూడా బాగా అలసిపోయి ఉన్నాడు. కానీ తప్పదు, ఈ వారం రోజులుగా పెండింగ్ ఉన్న వర్క్ అంతా ఈ రోజే కంప్లీట్ చేయాలని అలానే మీటింగ్ లో విండో పక్కన కూర్చొని ఉన్నాడు విజయ్. విజయ్కి ఒక్కసారిగా ఆ విండో నుండి చల్లటి గాలి తన మొహానికి తాకుతుంది. వెంటనే విజయ్కి వసుధ గుర్తుకు వస్తుంది. తనను పెళ్లి చేసుకోవాలని అమ్మవారికి దండం పెట్టుకుని తన కోసమే ఉపవాసం ఉంటూ తన ఎంగిల్ని తిన్న విషయం విజయ్కి ఆ సమయంలో గుర్తుకు వచ్చింది. కారులో ఎక్కి కూర్చుంటూ నేను నీకోసమే మీ ఊరు వస్తున్నాను అని అంటూ తనకి వసుధ కన్ను కొట్టడం విజయ్కి బాగా నచ్చింది.
నువ్వు నాకే సొంతం, నీ మీద నాకే సర్వ హక్కులు ఉన్నాయి అని అంటూ తన కోసమే టిఫిన్ చేయడం, చివరికి వసుధ చేసే పనులకు తాను రెస్పాండ్ కాకపోయినా తన దగ్గరికి వచ్చి తన మీదే కోపం చూపిస్తూ తన కాలును గట్టిగా తొక్కి నా వైపే చూడు అని నా చూపును తన వైపుకు తిప్పుకోవడం, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నవ్వుతూ తనకి బాయ్ చెప్పడం, విజయ్కి వసుధ చేసే అన్ని పనులు గుర్తుకు రాగానే విజయ్ పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. ఈ తింగర్ది నా మీద ఎంత ప్రేమను పెంచుకుందో అలానే ఆ ప్రేమను మొత్తం చూపిస్తోంది. జీవితంలో నాకంటూ ఒకరు ఉంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. వసుధ అని వసుధ పేరును తలుచుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ ఉన్నాడు విజయ్. సార్, మా ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందా అని విజయ్ కింద పనిచేసే సేల్స్ మేనేజర్ విజయ్ని అడుగుతాడు. విజయ్ ఆ సేల్స్ మేనేజర్ చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏది వినకుండా నవ్వుతూ వసుధ ఆలోచనలో మునిగిపోయి ఉన్నాడు. సార్ అని మరోసారి పిలిచేసరికి విజయ్ తన ఆలోచనలో నుండి బయటకు వస్తూ, సారీ, ఇప్పుడు మీరేం చెప్పారు అని అడుగుతాడు. ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ వ్యక్తి దిగులుగా మొహం పెట్టుకుని, నేను చెప్పింది మీకు అర్థం కాలేదా సార్? మళ్ళీ మరోసారి నా ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటారా అని అడుగుతాడు. స్టాఫ్ మెంబర్స్ విజయ్ని అంత పరధ్యానంగా ఎప్పుడూ చూసింది లేదు. సార్, ఒక 15 నిమిషాల నుంచి నేను మార్కెట్లో రన్ అవుతున్న కొత్త బ్రాండ్ ఐటెం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను సార్, మళ్ళీ చెప్పమంటారా అని నీరసంగా అడుగుతాడు ఆ సేల్స్ మేనేజర్. విజయ్ ఒక్కసారిగా తన తలని విదిలించుకొని, ఏమైంది నాకు? నాకు వసుధ ఈ టైంలో ఎందుకు గుర్తుకొచ్చింది అని అనుకుంటూ ఆ మేనేజర్ వైపు చూసి, అవసరం లేదు. స్టాఫ్ మెంబర్స్ వైపు చూసి, మీకందరికీ ఇతను చెప్పింది అర్థమైంది కదా, అర్థమైతే అలానే ఫాలో అవ్వండి అని చెప్పి పైకి లేచి గబగబా బయటికి వచ్చేస్తాడు విజయ్. అక్కడ ఆఫీస్లో విక్రమ్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి హెడ్ విక్రమే కాబట్టి విక్రమ్ ఆఫీస్లో లేని ఈ 3 రోజుల్లోనే అకౌంట్లో నుండి 3 కోట్ల రూపాయల అమౌంట్ తేడా వస్తోంది. విక్రమ్ ఊరికి వెళ్తూ అవసరమైతేనే డబ్బు తీయండి అని చెప్పి అకౌంట్ విషయాలు, ఆఫీస్ వర్క్ అంతా సాగర్కు అప్పగించి ఊరికి వస్తాడు.
ఏ విషయంలోనైనా విక్రమ్ జోక్గా ఉంటాడేమో గాని కంపెనీ డబ్బు విషయంలో మాత్రం లెక్కకు లెక్కే ఖచ్చితంగా ఉంటాడు విక్రమ్. విక్రమ్ ఆ విషయంలో మల్లగుల్లాలు పడుతున్నాడు. భానుశ్రీ క్యాబిన్లో రాజేష్, భానుశ్రీ ఇద్దరు ఇంటర్న్షిప్ కి సెలెక్ట్ అయిన ఆ 10 మంది డీటెయిల్స్ ని మరోసారి చెక్ చేసి, దీని మీద ఎండీగా ఏవి సైన్ కావాలి, అప్పుడే మనము ఈ 10 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్ని పంపించగలుగుతాము అని అంటుంది. ఏవి సమయానికి అవైలబుల్ గా లేకపోతే విజయ్ సైన్ అయినా సరిపోతుంది. కానీ ఇప్పుడు ఇద్దరూ ఆఫీస్లో లేరుగా, ఎప్పుడు వస్తారో తెలియదు. తొందరగా ఈ పేపర్ మీద ఏవి సైన్ చేస్తే అంతే తొందరగా మనం ఈ 10 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్ని పంపించవచ్చు అని అంటుంది భానుశ్రీ. రాజేష్ భానుశ్రీ వైపు చూసి, ఎందుకు కంగారు పడుతున్నావు, ఉన్నాడుగా ఆపద్బాంధవుడు, వెళ్ళి వాడి చేత సైన్ చేయించుకో. ఎవరు అని ఆశ్చర్యంగా చూస్తుంది భానుశ్రీ. ఆఫీస్లో విక్రమ్ ఉండనే ఉన్నాడుగా. ఏవి, విక్రమ్ ఇద్దరూ లేని పక్షంలో తాత్కాలికంగా ఆ పేపర్ మీద విక్రమ్ సైన్ సరిపోతుంది. మనం త్వరగా అపాయింట్మెంట్ ఆర్డర్ని ఆ 10 మందికి పంపించవచ్చు. ఆ తర్వాత టైం చూసుకుని ఏవి వచ్చిన తర్వాత ఏవి చేత సైన్ చేయించొచ్చు అని సలహా ఇచ్చాడు రాజేష్. గుడ్ ఐడియా రాజేష్ అని ఆ ఫైల్ని తీసుకుని వెంటనే భానుశ్రీ విక్రమ్ క్యాబిన్ వైపుకు వెళ్తుంది. విక్రమ్ తన క్యాబిన్లో సాగర్తో అకౌంట్ విషయంలో సీరియస్ గా మాట్లాడుతూ ఉన్నాడు. సాగర్ విక్రమ్ కి అన్ని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఆ సమయంలోనే భానుశ్రీ విక్రమ్ క్యాబిన్ లోపలికి వచ్చి విక్రమ్ ముందు ఆ ఫైల్ ని ఉంచి సైన్ చేయమని చెప్పింది. విక్రమ్ పేపర్ మీద ఏముందో చూసుకోకుండా సైన్ చేసి ఆ ఫైల్ ని భానుశ్రీకి ఇచ్చేస్తాడు. Aditya car Manasa 5 star hotel ముందర ఆగుతుంది. ఆదిత్య కార్ దిగి నేరుగా మీటింగ్ ఉన్న రూమ్ కి వెళ్ళిపోతాడు. ఇంకా క్లయింట్ రాకపోవడంతో ఆ హోటల్లోనే ఒక రూమ్ బుక్ చేసి, నేను ఫ్రెష్ అయి వస్తాను నీలకంఠం, క్లయింట్ రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయి అని చెప్పి వెళుతూ ఉండగా, సార్ ఇదిగోనండి మీ ఫోన్ అని నీలకంఠం ఆదిత్యకి తన ఫోన్ని ఇస్తాడు. ఆదిత్య తన ఫోన్ వైపు చూసుకుంటూ తన రూమ్ లోకి వెళ్ళిపోతాడు. ఆదిత్య బెడ్ మీద పడుకొని అలా రిలాక్స్ అవుతూ మళ్ళీ ఫోన్ వైపు చూశాడు. ఒక నెంబర్ నుంచి ఏకంగా 18 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఎవరా అని ఆ నెంబర్కి ఫోన్ చేస్తాడు ఆదిత్య. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ రావడంతో వెంటనే మధు గుర్తుకు వస్తుంది ఆదిత్యకి.
మధు భోజనం చేసిందో లేదో, ట్యాబ్లెట్లను వేసుకుందో లేదో, ఏం చేస్తోందో ఈ నా తింగరిది అని అనుకుంటూ పొద్దుట్నుంచి ఇప్పటిదాకా వరుస మీటింగ్లతోనే సరిపోయింది, మధుకి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు అని అనుకుంటూ మధుకి కాల్ చేస్తాడు ఆదిత్య. మధు ఫోన్ రింగ్ అవ్వడంతో వెంటనే తన ఫోన్ని లిఫ్ట్ చేసి, హలో బావా, ఇప్పటికీ తమరికి టైం కుదిరిందా నాకు ఫోన్ చేయడానికి అని అడుగుతుంది. మధు గొంతు వినపడగానే ఆదిత్య రిలాక్స్ అవుతూ చిన్నగా నవ్వుతూ, ఉదయం నేను ఆఫీస్కి వచ్చే ముందరే నీతో చెప్పాను కదా బంగారం, ఈరోజు నేను చాలా బిజీగా ఉంటానని. ఇప్పుడే నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది, వెంటనే నువ్వు నాకు గుర్తుకు వచ్చావు మధు, నీకు ఫోన్ చేసేశాను. అన్నట్లు ఆ కాలు నొప్పి ఎలా ఉంది, తగ్గింది కదా? ఆ కాలుకి ఈరోజు బాగా రెస్ట్ ఇచ్చావు కదా, అటు ఇటు పరిగెత్తడం తిరగడం చెయ్యలేదు కదా, అలా ఉంటేనే ఆ కాలు నొప్పి తగ్గి గాయం త్వరగా నయమవుతుంది మధు అని అంటాడు ఆదిత్య. మధు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నా బంగారం కదా, కుదురుగా ఒకచోట కూర్చోవే, ఈ 2 రోజులు బాగా ఆ కాలికి రెస్ట్ ఇవ్వు మధు, ఆ తర్వాత లేడి పిల్లల చెంగు చెంగున గంతులేద్దు గాని అని అంటాడు ఆదిత్య. అమ్మో, ఈ రోజు నేను చేసిన పని గురించి బావకు తెలిసిందంటే ఇక అంతే, బావ చేతిలో నా పని అవుట్, బావ నన్ను గ్యారంటీగా తిడతాడు అని మధు దెబ్బ తగిలి ఉన్న తన కాలు వైపు చూసింది. ధ్రువుని ఎత్తుకుని అటూ ఇటూ తిరగడం వల్ల ఆ కాలు లైట్గా స్వెల్లింగ్ వచ్చి ఉంది. ఈ రోజు నేను చేసిన పని గురించి ఇప్పుడే బావకు చెప్పి ఇప్పట్నుంచి బావ నోటి వెంట అష్టోత్తర శతనామావళిని చదివించుకోవడం అవసరమంటావా మధు అని తనకు తాను అనుకుంటూ, అది ఏదో బావ రాత్రికి ఇంటికి వస్తాడు కదా, ఎలాగో ధ్రువుని చూడగానే బావకు విషయం మొత్తం తెలిసిపోతుంది. అప్పుడు బావ నోట్లో నుంచి వచ్చే ఆ తిట్ల దండకాన్ని వినొచ్చులే అని మధు తన మనసులో అనుకుంటుంది. మధు, నేను చెప్పేది వింటున్నావా అని అడుగుతాడు ఆదిత్య. బావా, నీ లంచ్ కంప్లీట్ అయిందా అని అడుగుతుంది మధు. అరగంట ముందే తిన్నాను మధు, మరి మీ లంచ్ కంప్లీట్ అయిందా బంగారం, నువ్వేం తిన్నావు అని అడుగుతాడు ఆదిత్య. అప్పుడే మీనాక్షి కిచెన్ లోపలికి వచ్చి, మేడం మధు గారు, మన ఫుడ్ ఆర్డర్ వచ్చేసింది, తమరు త్వరగా వస్తే మనం త్వరగా తినేసి పడుకొని నిద్రపోవచ్చు. ఇప్పటికే మీతో పాటు నేను తిరిగి తిరిగి బాగా అలసిపోయానబ్బా అని అంటూ ఉండగా మధు తన తలని కొట్టుకుంటూ, నీకు దండం పెడతానే, కాస్త ఆ నోటికి తాళం పెట్టవే అని సైగలతో చెప్తోంది.
ఒక ఫ్లోలో మీనాక్షి చెబుతూ మధు వైపు చూస్తూ, ఫుడ్ రెడీగా ఉంది, ఇక మీరు రావడమే ఆలస్యం అని నెమ్మదిగా సౌండ్ తగ్గిస్తూ నోరు మూసుకుంటుంది మీనాక్షి. ఫోన్లో మీనాక్షి మాటలు విన్న ఆదిత్య, మధు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు. బావా అది అని మధు చెప్పేలోపే నీలకంఠం ఆదిత్య రూమ్కి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్, మీటింగ్కి అందరూ వచ్చేశారు, మీరు వస్తే వెంటనే మీటింగ్ని స్టార్ట్ చేయవచ్చు అని అంటాడు. మీరు వెళ్ళండి, నేను వస్తాను అని అంటాడు ఆదిత్య. ఆదిత్య ఫోన్లో కుదురుగా ఒక చోట కూర్చోమని నీకు ఎన్నిసార్లు చెప్పినా నా మాట నువ్వు ఏనాడు వినవు మధు. చిన్న పిల్లలకి చెప్పినట్లుగా నెమ్మదిగా బుజ్జగించి మరీ నీకు చెబుతాను. నేను చెప్పే విధానం బట్టి చిన్న పిల్లలైనా నా మాట వింటారేమో, కానీ నా భార్య మాత్రం నా మాట వినదు. అయినా నీతో ఇప్పుడు కాదులేవే, నేను నా మీటింగ్ కంప్లీట్ చేసుకుని నీతో మాట్లాడతాను మధు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ఆదిత్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.